హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా ఏరియాలో మా గ్రామానికి దగ్గరలో fishing హార్బర్ తయారవుతుంది జట్టి. ఇది ఎంతవరకు వచ్చింది, ఏటి సంగతి అనేది వీడియోలో ఉంటుంది. ఈ fishing హార్బర్ మాకు ఎంత స్పెషల్ అంటే కేరళ, గుజరాత్ అంటే రాష్ట్రాలు వెళ్ళిపోయి యాడ్ చేసేవాళ్ళు.
పొరపాటున అక్కడ చనిపోతే శవం కూడా ఊరు రాదు, అంత రిస్క్ చేసి వలసలు వెళ్ళిపోతారు.
కానీ ఇప్పుడైతే మాత్రం మా ఊరికి దగ్గరలో తయారవుతుంది. అది ఎన్ని రోజులు తయారవుతుందో తెలియదు. ప్రెజెంట్ అయితే ఆ వర్క్ ఎంతవరకు వచ్చింది అనేది చూద్దాం ఈ వీడియోలో. ఇంకా ఇప్పుడైతే మనం fishing హార్బర్కి వెళ్ళిపోతున్నాం. జట్టి, మేమైతే జట్టి అంటాము. జట్టి అంటేనే మా వాళ్ళకి అర్థమవుతుంది. మా ఊరికి ఆ ఊరికి ఎన్ని కిలోమీటర్లు ఉంటుందంటే ఒక 10 కిలోమీటర్లు ఉంటుంది. 10 కిలోమీటర్ల దూరంలో ఒక గ్రామంలో తయారవుతుందంటే మాత్రం మా గర్వకరంగా ఫీల్ అవుతున్నాం. గొప్పరుసు మాస్టర్. ఇదిగో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అయితే కనీసం అందులో ఒక్క పైపు కూడా ఎత్తలేము. అలాంటిది అంత వయసు వచ్చినా సరే మా పెద్ద ఆయన అయితే అలా కష్టపడుతున్నాడు చూడండి.
మనం వెళ్ళే తోవలో భద్ర మహంకాళి గుడి అయితే కనిపిస్తుంది. దీని గురించి అయితే మన ఛానల్లో ఒక వీడియో ఉంటుంది, చాలా బాగుంటది, ఒకసారి చూడండి.
వెళ్తే జీరిపాలెం, ఇది జీరిపాలెం. ఇప్పుడు మనం ఇలా తిన్నగా వెళ్ళిపోవాలా fishing హార్బర్కి వెళ్ళాలంటే.
అలా వెళ్తుంటే మన కేఎల్ఆర్ టీ పాయింట్ ఇది కనిపించింది. ఇక్కడ రకరకాల జ్యూసులు ఉంటాయి. ఇక్కడ టీ కాఫీ కాకుండా రకరకాల మిల్క్ షేక్లు కూడా ఉంటాయి. టీ అయితే చాలా టేస్ట్ ఉన్నట్టు ఉంది. ఆ అబ్బాయి అయితే కప్పుతో పాటు నవిలేస్తున్నాడు. ఇతనైతే మన ఛానల్లో ఉన్న వీడియోలు చూస్తున్నారు. వీడియోలు అయితే చాలా బాగున్నాయి అంటున్నారు. ఈ మాత్రం బూస్ట్ ఇస్తే మనం బూస్ట్ లో పొంగిపోతాం. ఎంత చిన్నప్పుడు అయితే మన జోబీలో చిల్లి గవ్వ కూడా ఉండేది కాదు. కానీ ఈ గుంటల దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నట్టున్నాయి. ఎవరింట్లో దొంగ బీడి ఏదో కొట్టేసినట్టున్నారు గుంటలో, తెగ తాగేస్తున్నారు జ్యూసులు. ఈ ఎండకి గోవలు గియ్యి మనేస్తున్నాయి. అందుకనే మేము కూడా 2 జ్యూసులు తీసుకున్నాము. ఇక్కడ స్పెషల్ ఏంటంటే సమ్మర్ లో అయితే మాత్రం మిల్క్ షేక్లే. ఇక్కడికి వెళ్తే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటది. వానర్ కూడా మనతో కలిసిపోయే మనిషి, చాలా మంచి అతను. వానర్ అనే ఫీల్ కూడా ఉండదు, మనతో సరదాగా కలిసిపోతారు. జ్యూస్ తాగడం అయితే అయిపోయింది, మేము వెంటనే స్టార్ట్ అయిపోయాం. ఇప్పుడైతే మనం వచ్చే ఊరైతే ఇది కొచ్చెర్ల. కొచ్చెర్ల దాటిన తర్వాత కొచ్చెర్లకి బుడకట్లపల్లికి మధ్యలో ఒక తోవ ఉంటది. ఆ తోవే మనకి fishing హార్బర్ కి తోవ.
చూడండి, ఇప్పుడు మనం దగ్గరకి అయితే వచ్చేసాం. ఇగో ఇదే జట్టి తోవ. ఇగో ఈ మట్టి ఇది, ఇదో ఇగో ఇదే జట్టి తోవ. ఇగో ఇది బుడగట్లపాలెం ఉంది.
ఇదే ఈ ఊరు ఆటో స్టాండ్.
ఈ ఊరు మొత్తం డ్రోన్ కెమెరా ఎగరేయాలనుకున్నాను, కానీ మా నాన్న ఏమో డ్రోన్ కొనమంది గోన్ కొన్నాడు.
ప్రెజెంట్ అయితే మనం చూస్తుంటే మట్టి రోడ్డు మనకు కనిపిస్తుంది. ఇంచుమించుగా ఇది 60 అడుగులు ఉంటది అనుకుంటున్నాను. నా ఐడియా ప్రకారంగా అయితే 2 లారీలు అయితే ఈజీగా వెళ్ళిపోతాయి ఈ రోడ్డు పైన. వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది. మీరు చూస్తుంటే ఇగో జేసీబీ వచ్చింది. ఈ ప్లేస్ మొత్తం fishing హార్బరే. ఇంచుమించుగా మనకి వైజాగ్ అంత fishing హార్బర్ అయితే తయారవుద్ది. ఎన్ని ఎకరాలు ఉంటుందో అంచనా వేయలేం, కానీ మత్స్యకారులందరికీ పండగే. వీలైతే ఈ వీడియోని మాత్రం లైక్ చేసి షేర్ చేయండి. ఎందుకంటే మా చుట్టుపక్కల ఉండే మత్స్యకారులందరికీ ఈ విషయం తెలుస్తుంది, చాలా ఆనందపడతారు. ఈ వీడియో చేయడానికి కారణం కూడా మా మత్స్యకారులందరికీ తెలియాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను.
ఇవేవో పెద్ద పెద్ద రాకెట్ లాంటి మిషన్స్ అయితే వచ్చేసాయి. దాని పక్కన చిన్న చీమలా కనిపిస్తున్నాను నేనైతే. ఇది గాని మన మీద పడిందంటే మాత్రం సపాదిలా సప్పగా అయిపోతాం.
ఎంత పెద్దగున్నదా పెట్రోల్ లారీ లాగా. ఇదైతే రాళ్ళు చిప్స్ చేసే మిషన్ అనుకుంటా. కరెక్ట్ మనకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇల్లు ఇక్కడ ఏదో కానీ చిన్న గుడిసెలాగా ఉంది, దగ్గరికి వెళ్ళి చూద్దాం ఏముందో అందులో. ఈ గొప్పరుస్ మాస్టర్ అందులో పని చేసినట్లు సెక్యూరిటీ గార్డ్ లాగా ఎలా ఉన్నాడు చూడండి.
ఇవేటో పెద్ద పెద్ద మిషన్లు ఉన్నాయి కానీ దాని గురించి మనకి ఏడు తెలుస్తుంది, చూసినంత వరకే మనకు తెలుసు.
ఏ ఎలా ఎకరాలే ఎక్కడ అక్కడే మొత్తం మన జెట్టి ప్లేసే. ఈసారి జెట్టి తయారైపోగానే మనం బోటు గాని ఎక్కమా, ఎక్కడ చేప మొత్తం చూపించడమే. ఇందాక నిండి నేను రెండు సెట్లు వేసుకున్న డౌట్ మీకు వచ్చింది కదా, అది ఎందుకంటే ఎండకు తట్టుకున్న పోయి బుడకెట్టేసాను.
ఇంతకున్న జెట్టి అయితే తయారైతుందని చెప్పారు కానీ ఇది ఎక్కడ తయారైతుంది చెప్పలేదు. రణస్థలం మండలంలో కొచ్చార్లకు దగ్గరలో ఉన్న బుడకొట్లపాలెం గ్రామంలో స్టార్ట్ అయిపోయింది. ఇక బీచ్ దగ్గర నుండి మనం మాట్లాడదాం ప్రెజెంట్ అయితే. ఇక చూసారా, ఇదో ఈ చెరువు మొత్తం చూస్తున్నారా, ఇది మొత్తం ఈ వర్క్ మొత్తం మనకి జెట్టికి సంబంధించిన వర్క్.
మా తాత ముత్తాతల నుంచి ఎదురు చూస్తున్న కళ అయితే తొందరలో నెరవేరబోతుంది అన్నట్టు. ఇందాక మిల్క్ షేక్ తాగాను కదా, ఆ మిల్క్ షేక్ ఎలాగుందో చెప్పలేదు కదా, మనం చెప్పడం కాదు కానీ వేరే కుర్రోని అడుగుదాం. ఒరే అబ్బాయి, జ్యూస్ ఎలా ఉంది?
గొప్ప రుసే.